విద్యార్థులు వారి వినూత్న ప్రయోగాల పట్ల ఆలోచన శక్తిని పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శుక్రవారం శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జెడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్లో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రోజువారీ తరగతి పాఠాలే కాకుండా విద్యార్థులు వారి వినూత్న ప్రయోగాల పట్ల ఆలోచన శక్తిని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. జిల్లా స్థాయి సైన్స్ ప్రదర్శన యువతలో పరిశోధనాత్మక ఆలోచనలను అలాగే ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి గొప్ప వేదికగా నిలుస్తుందని తెలిపారు. మన సమాజాభివృద్ధికి సైన్స్ మూలస్తంభంగా ఉందన్నారు. సాధారణ సాధనాల నుంచి ఆధునిక సాంకేతికతల వరకు ప్రయాణం ఎందరో శాస్త్రవేత్తల కృషి ద్వారా సాధ్యమైందని తెలిపారు. విశ్వం గురించి మన అవగాహనను విస్తరించి జీవితాలను మెరుగుపరిచిన శాస్త్రవేత్తల కృషిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. పిల్లలు వినూత్నంగా సమాజానికి ఉపయోగపడేలా ప్రాజెక్టులు ప్రదర్శించారని తెలిపారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్లు ప్రతి మండలంలో జరిగేలా జిల్లా విద్యాశాఖాధికారి ప్రత్యేక చొరవ చూపాలన్నారు. ఈ తరం విద్యార్థుల విద్యాభ్యాసమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దిశగా సాగుతోందన్నారు. కావున విద్యార్థులు భవిష్యత్తులో ఇంకా కొత్త ఆలోచనల దిశగా మరిన్ని ప్రయోగాలు చేపట్టాలని, మరిన్ని ఉన్నత స్థాయిలకు విద్యార్థులు ఎదగాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు కాంపిటేటివ్ స్పిరిట్ పెంపొందించేలా ఉండాలన్నారు. ఈ ప్రదర్శన ద్వారా విద్యార్థులు సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు మ్యాథమెటిక్స్ వంటి అంశాలలో మమేకం అవడం గొప్ప అవకాశమన్నారు. స్టెమ్ విద్య కేవలం జ్ఞానాన్ని పెంపొందించడమే కాకుండా ఆసక్తి, సృజనాత్మకత, సమస్యలను పరిష్కరించగల శక్తిని పెంపొందించడానికి దోహదపడుతుందని తెలిపారు. ఇది ఆధునిక ప్రపంచంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి చాలా ముఖ్యమైన లక్షణాలు. డిజిటల్ సాధనాలు మరియు విద్యను మరింత ఆకర్షణీయంగా, సులభతరంగా ఉండడానికి గొప్ప వేదిక అని అన్నారు. ఉపాధ్యాయులు ఈ ఆవిష్కరణలను స్వీకరించి విద్యార్థులను ఈ డిజిటల్ యుగంలో విజయవంతంగా మారడానికి విద్యార్థులను మరింతగా ప్రోత్సహించాలన్నారు. విద్యార్థులు ప్రదర్శనను స్ఫూర్తిగా తీసుకుని మీలోని ప్రతిభ, అభిరుచి మరియు సంకల్పం దిశగా భవిష్యత్తును తీర్చిదిద్దుకోవచ్చని సూచించారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో పాల్గొన్న జడ్జీలు, ఉపాధ్యాయులు, ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు మొమెంటోలు, సర్టిఫికెట్లు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి కెవిన్ కుమార్, జిల్లా సైన్స్ అధికారి భానుప్రకాష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వివిధ రకాలైనటువంటి projects, science projects individual category, group కేటగిరీలో పిల్లలతో మనము సైన్స్ ప్రాజెక్ట్స్ అన్ని తయారు చేయించాము. దాంట్లో ఇక్కడ ఈ స్కూల్లో మనకి సెలెక్ట్ అయినవన్నీ, ఫైనల్కి వచ్చిన అన్ని కూడా ప్రజెంట్ ప్రజెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా విజిట్ చేశాము. పిల్లల్లో చాలా ఉత్సాహంగా మంచి మంచి టెక్నాలజీస్తో మనకి కాన్సెప్ట్స్ అన్ని చూపించారు. సెన్సార్ బేస్డ్ టెక్నాలజీస్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఆటోమేటిక్ లాకింగ్ సిస్టమ్ కానీ, ఆ, అదేవిధంగా డిఫరెంట్ కేటగిరీస్ అంటే వ్యవసాయానికి హెల్ప్ అయ్యేవి, హెల్త్ సిస్టంలో హెల్ప్ అయ్యేవి, ఇలా చాలా ఇన్నోవేటివ్ కాన్సెప్ట్స్ మనకి పిల్లలు ఈరోజు తీసుకురావడం జరిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది వాళ్ళ అంటే ఎంతూజియాజం చూసి. సో గెలిచిన వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత గెలిచిన ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మీ అన్ని స్కూల్స్లో కూడా డిస్ప్లే చేసి అక్కడున్న పిల్లలతో క్రాస్ టర్నింగ్ చేయించాలని కూడా డైరెక్షన్స్ డిఈఓ గారికి ఇచ్చాము. ఈసారి కొత్తగా కూడా టీచర్స్లో కూడా మనము ఈ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. సైన్స్ టీచర్స్లో కూడా వాళ్ళు వాళ్ళు కూడా మంచి మంచి ఇన్నోవేటివ్ కాన్సెప్ట్స్ ప్రజెంట్ చేస్తున్నారు.